తాళ్లరేవు మండలం తహసీల్దార్ కార్యాలయంలో పితాని త్రినాథరావు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ మండల కేంద్రాలలో వినాయక చవితి మండపాల ఏర్పాట్ల నుండి నిమజ్జన కార్యక్రమం వరకు పారిశుద్ధ్యం, మండపాల అనుమతి, క్యూఆర్ కోడ్ ఆన్లైన్ చేయు విధానం, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు చేపట్టాలన్నారు. ఎంపీడీఓ కె సత్యనారాయణ మాట్లాడుతూ గణేష్ మండపాల ఏర్పాటుపై గ్రామ సర్పంచ్, సెక్రటరీల సూచనలు పాటించాలని కోరారు. అలాగే ఎటువంటి పారిశుధ్య సమస్యలు లేకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. కోరంగి ఎస్ఐ పి సత్యనారాయణ మాట్లాడుతూ తాము చెప్పిన ఆదేశాలను అనుసరించి ప్రశాంతంగా వినాయక చవితి ఉత్సవాలు జరుపుకోవాలని తెలిపారు. ఈ సమావేశంలో డిటి సూరిబాబు, ఆర్ఏ రామకృష్ణ, విద్యుత్ శాఖ A E, irrigation A E Anusha, fisheries A E V Anuradha తదితరులు పాల్గొన్నారు.
నేను తాళ్ళరేవు ఎంపీడీఓ, నా పేరు సత్యనారాయణ. మరి ఈ గణేష్ ఉత్సవాల ప్రారంభోత్సవం కార్యక్రమంలో భాగంగా తీసుకోవాల్సిన చర్యల గురించి, నిమజ్జన కార్యక్రమం తీసుకోవాల్సిన కార్యక్రమాల గురించి, మరి హైయర్ అథారిటీస్ మాకు ఏదైతే ఇన్స్ట్రక్షన్ ఇచ్చారో వాటిని తెలియపరచడం కోసం మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీరు వివిధ డిపార్ట్మెంట్ ద్వారా వారు తీసుకునే చర్యలతో పాటుగా మరి మా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా శానిటేషన్ చర్యలు ప్రతి చోట కూడా మరి చేయడం జరుగుతుంది. ప్రతి గ్రామ పంచాయతీలు పంచాయతీ కార్యదర్శుల ద్వారా దాన్ని నిర్వహించడం జరుగుతుంది. మీకు ఏ విధమైనటువంటి కార్యక్రమాలు కావాల్సి వచ్చినా శానిటేషన్ విషయంలో జాగ్రత్త తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఆ ఎవరైతే గణేష్ మధ్యన గణేష్ ఉత్సవాలు ప్రారంభించేటువంటి కమిటీస్ ఉంటాయో వారు పంచాయతీ కార్యదర్శి వారిని ఒకసారి మాట్లాడి, అలాగే సర్పంచ్ మీ గ్రామ సర్పంచ్ వారిని కూడా మాట్లాడుకుని సర్పంచ్ గారి యొక్క కార్యదర్శి వారి యొక్క సలహా మేరకు మీరు ఉత్సవాలు జరుపుకుని మీరందరూ ఆనందంగా జరుపు పండుగ జరుపుకోవాలని కోరుకుంటూ.
చిన్న విగ్రహాలు నూట పన్నెండు పెట్టడానికి సమాయత్తం అవుతున్నారు. ఇకపోతే ఇవాళ రేపట్లో పోలీసు వారి దగ్గర పర్మిషన్ తీసుకునే వివరాలను బట్టి ఇంకా సంఖ్య పెరగొచ్చని తెలుస్తోంది. ఇందులో ప్రధానంగా గాడి మొగలు ఎక్కువ, జీవవరం, పటవల, కోరంగి, సుంకరపాలెం, ఇంజరంలో ఎక్కువ విగ్రహాలు పెట్టడానికి వారు సమాయత్తం అవుతున్నారు. అందరూ కూడా చాలా జాగ్రత్తగా మంచి వాతావరణంలో ఈ పండుగ నిర్వహించుకోవాలని, అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని, క్షేత్రస్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ మా ఉన్నతాధికారుల పర్యవేక్షణ తప్పకుండా చిత్తశుద్ధితో మేము చేస్తామని తెలియజేస్తూ మరొకసారి అందరికి కూడా ముందస్తు గణేష్ గణేష్ చతుర్థి శుభాకాంక్షలు.
వ్యక్తులందరూ కూడా ఒక కమిటీగా ఏర్పడి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సింగిల్ విండో సిస్టంలో ఒకే విధానం ద్వారా ఏంటంటే ఒక వెబ్లో నెట్లో పెట్టడం జరిగింది. గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ దానికి అప్లై చేసుకుంటే అప్లై చేసుకున్న తర్వాత దాంట్లో ఏ రోజు నిమజ్జనం చేస్తున్నారు, ఎంతమంది కమిటీ మెంబర్స్, ఎంత ఎన్ని అడుగులు విగ్రహం ఉంటుంది, అదేవిధంగా దానికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా దాంట్లో ఫిలప్ చేస్తే అది అప్రూవల్ కోసం మా పోలీస్ స్టేషన్కి వస్తే మేము దాన్ని వెరిఫై చేసిన తర్వాత వాళ్ళకి అప్రూవల్ ఇవ్వడం జరుగుతుంది. అది తీసుకున్న తర్వాత ఆ గణేష్ మండపం దగ్గర వీళ్ళు పాటించవలసినటువంటి విధి విధానాల గురించి మేము వాళ్ళకి తెలియజేసి అక్కడ ఈ క్యూఆర్ కోడ్ని పెట్టడం జరుగుతుంది. రెగ్యులర్గా మా పోలీసు వారు ఎన్ని రోజులైతే ఆ విగ్రహం అక్కడ ఉంటుందో ప్రతిరోజు కూడా వెళ్ళి చెక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్లు కూడా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రతి నాలుగు అడుగులు దాటిన వెంటే విగ్రహం ఉంటే దానికి ఖచ్చితంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలా. కమిటీ మెంబర్లు కమిటీ మెంబర్స్ కూడా ఏంటంటే ఇరవై నాలుగు బై ఏడు అంటే ప్రతిరోజు కూడా ఏంటంటే ఇరవై నాలుగు గంటలు కూడా అక్కడ అందుబాటులో ఉండాలా. అదేవిధంగా అక్కడ పడుకుని ఉండాలి. అదేవిధంగా ఎటువంటి కూడా అసహ్య కార్యకలాపాలు, అశ్లీల నృత్యాలు ఎటువంటి కూడా చేయకుండా చూసుకోవాల్సిన జాగ్రత్త ఉంటుంది. అదేవిధంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా ప్రజలందరూ కూడా ఈ పండుగను జరుపుకోవాలని కోరుకుంటున్నాను.